సైన్స్ ఉంటూ ఉంటాయండి, మన బాడీ ఇండికేట్ చేస్తూ ఉంటుంది. అవి కానీ మీకు ఉన్నాయి అంటే మీరు హెల్తీగా ఉన్నట్టే. ఏంటి అని చెప్తా, మీరు త్వరగా స్లీప్లోని నిద్రపోతూ ఉంటారన్నమాట. ఇలా పడుకున్న వెంటనే హ్యాపీగా స్లీప్లో నిద్రపోతున్నారు, హ్యాపీగా పడిపోతున్నారు స్లీప్లోకి అంటే మీరు enough type of circadian rhythms అన్నీ మెయింటైన్ అవుతున్నాయి. కానీ స్నోరింగ్ ఉన్న వాళ్ళు కూడా స్లీప్లో పడిపోతారు, మార్నింగ్ పూట కాదు, నైట్ పూట రెగ్యులర్ టైమింగ్స్లో పడుకుంటున్నారు అంటే that is one of the indication me body బాగా ఫంక్షన్ చేస్తుంది అని. సెకండ్ పాయింట్, మార్నింగ్ లేచిన వెంటనే మీరు హంగ్రీ ఫీల్ అవుతున్నారంటే మీ హార్మోన్స్ అన్నీ నార్మల్గా ఉన్నట్టు, గ్రెలిన్, ఇన్సులిన్ ఇవన్నీ బాగా పనిచేస్తున్నాయి, హార్మోన్ లెవెల్స్ మేనేజ్ అవుతున్నాయి అని. థర్డ్ థింగ్, ఒకవేళ దెబ్బ తగిలింది అనుకోండి, కొన్నిసార్లు ఏమంటే కంటిన్యూస్గా వూండ్ అలా ఉండిపోతూ ఉంటుంది. అది వన్ ఆఫ్ the indication. చాలా వేరే కాసెస్ లైక్ డయాబెటీస్ అయినా అది హీల్ అవ్వదు, కానీ మీ వూండ్ త్వరగా హీల్ అవుతుంది, స్పీడ్గా హీల్ అయిపోతుంది అంటే సరిగ్గా ఉంటుంది. ఫోర్త్ ఇండికేషన్ ఏంటంటే మీరు పొద్దున్న లేచిన మీద కెఫీన్ మీద, కాఫీ మీద ఎక్కువ డిపెండ్ అవ్వకుండా యాక్టివ్గా ఉంటున్నారు, that is very good thing.